Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే ఈ సమ్మర్కి చల్ల చల్లటి ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో చూద్దామండి. బ్యాచిలర్ సైతం ఈజీగా త్వరగా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పెద్దగా అవసరం లేదండి. నేను చూపించే విధానంలో ప్రాసెస్లో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల custard పౌడర్, ఇది మార్కెట్లో బయట దొరుకుతుందనమాట. custard పౌడర్ అనేది అది తెచ్చుకొని చేసుకోవడమే అండి. ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్ల custard పౌడర్ని యాడ్ చేసుకుందాం. అందులో అది మెల్ట్ చేసుకోవడానికి కొద్దిగా పచ్చిపాలనే వేసుకొని కలిపేసుకుందాం. లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా పాలను కాంచే ముందు కొద్దిగా పాలు తీసుకొని ఆ పాలతోని custard పౌడర్ని మిక్స్ చేసేద్దాం. లమ్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. తర్వాత మనము హాఫ్ లీటర్ పాలని కాంచుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా లమ్స్ లేకుండా మిక్చర్ మిక్చర్ అనేది కలుపుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ ప్యాకెట్ పాలు తీసుకొని పాలు కాచుకుందాం. ఇలా పాల పొంగు రాగానే అందులోనే మనం హాఫ్ కప్ షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ కప్ షుగర్ వేసుకొని చక్కగా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అన్నీ వేసి కలుపుకున్నాక ఈ షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి custard పౌడర్ని, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకుందాం. ఈ షుగర్ మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ మిశ్రమం ఉంది కదా custard పౌడర్ మిశ్రమాన్ని కూడా వేసేసి కలిపేసుకుందాం. చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఇలా వేసాం కదా, బాగా గడ్డ కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. దీన్ని అలాగే వదిలిపెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. మూడు నాలుగు నిమిషాల వరకు కలుపుతూ ఉంటే చిక్కబడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం కలిపే కొద్దీ కలర్ అనేది ఎల్లో కలర్గా చేంజ్ అయిపోతుంది, బాగా వస్తుంది. టెక్స్చర్ అనేది నీట్గా కొద్దిగా చిక్కగా రావాలి. సిమ్లో పెట్టి పక్కన కూర్చున్నారంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇలా చిక్కగా పడుతుందండి.
ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తిన్న తినేలాగా ఉంటుందన్నమాట. ఎటువంటి ఐస్ క్రీమ్స్ కూడా సాటి రావండి custard కి. ఇంట్లోనే హెల్తీగా మనం పాలతోటి చేసుకునే ఐస్ క్రీమ్ అండి ఇది. చూసారు కదా, ఇలా చక్కగా వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి చల్లారిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. బాగా చల్లార పెట్టాలండి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో three four hours or five hours deep ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీస్తే ఐస్ క్రీమ్ అనేది వచ్చేస్తుంది. లేదంటే మీరు custard మిక్స్ లాగా తినాలనుకుంటే మూడు గంటలు సరిపోతుందండి. నేనైతే ఒక నైట్ మొత్తం పెట్టేశాను. ఇలాగ ice cream ice cream texture వచ్చేసింది. ఎంతో టేస్టీగా ఉందండి. చూసారు కదా, ఐస్ క్రీమ్ కూడా సరిపోదు, సాటి రాదనమాట దీనికి. ఇలాగా మొత్తం వచ్చిన తర్వాత నేను దీంట్లో మీకు ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తినచ్చు అనమాట. ఇక్కడ నేను బనానా, దానిమ్మ, అలాగే యాపిల్స్ని కూడా, యాపిల్ పీసెస్ కూడా వేసేసుకున్నాను. చల్ల చల్లగా ఈ వేసవిలో ఐస్ క్రీమ్ తినే ఫ్లేవర్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఏం లేదండి, జస్ట్ పాలు, చక్కెర, కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు. మనకి కావాల్సిన ఫ్రూట్స్ ఉంటే చాలండి. ఈజీగా ఇంట్లోనే క్విక్గా పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు అనమాట. చాలా హెల్తీ అనమాట. చాలా చల్ల చల్లగా ఈ సమ్మర్కి ఐస్ క్రీమ్ తింటుంటే హాయిగా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు ఉంటానండి. అంతవరకు ఉంటాను మరి. బాయ్.
Wastelands through the highways, and on and on we'll go.